ములక్కాడ అంటే మీకు ఇష్టమా? ములక్కాడతో చేసే రెసిపీస్ మీకు ఎన్ని తెలుసు? మరి ఈ కాంబినేషన్లో ఎప్పుడన్నా ములక్కాడ కర్రీ ట్రై చేశారా? చేయకపోతే మటుకు ఒక్కసారన్నా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని అడుగు మందంగా ఉన్నటువంటి గిన్నె అయినా పాన్ అయినా ఏదో ఒకటి పెట్టేసేసుకుని చక్కగా కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకుని ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్క అనేది ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక టేస్ట్ తగినట్లుగా సాల్ట్, చిటికెడు పసుపు వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసి ఒక చిన్న స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇది పచ్చివాసన పోయింది అనుకున్నాక మనం శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి మునక్కాడ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసి ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు అలా వదిలేసాము అంటే మనం వేసినటువంటి పసుపు, సాల్టు ఇదంతా కూడా బాగా ఈ మునక్కాడకి పట్టి మునక్కాడ అనేది కొద్దిగా మెత్తబడుతుందండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొక్కసారి కలిగి పెట్టేసేసుకుని దీనిలోకి మన స్పైస్కి తగినట్లుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవటమేనండి. ఇంకా దీనిలో ఎటువంటి గరం మసాలాలని ఆ మసాలా ఈ మసాలా ఏది అవసరం లేదండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. తిన్న కొద్దీ తినాలి అనిపించేటటువంటి సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసేసాను, బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఒక కొబ్బరికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసేసి కొబ్బరి పాలను అయితే నేను తీసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను కూడా ఇందులోకి అయితే పోసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవటమేనండి. దీనిలోకి ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయటలేదు, కేవలం ఒక గ్లాసున్నర లోపుగా ఈ కొబ్బరి పాలతోనే నేను ఈ కర్రీని అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఉప్పు కారం సరిగ్గా సరిపోయినాయా లేదా అనేది కొంచెం తీసుకుని చెక్ చేసుకోండి. ఏదైనా తగ్గింది అనుకుంటే యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసేసి రెండే రెండు విజిల్స్ కనుక రానిచ్చాము అంటే చక్కగా మంచిగా ములక్కాడ ముక్క అనేది మెత్తబడి టేస్టీగా తయారవుతుందండి. ఇది విడిగా కూడా చేసుకోవచ్చు. నాకు టైం తక్కువగా ఉన్నందువల్ల ఇలా డైరెక్ట్గా నేను కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్లో చేసినందువల్ల కూడా టైము గ్యాసు రెండు కూడా సేవ్ అవుతాయి కదండి. మరి నేనైతే ఇలా కర్రీని అయితే రెడీ చేసేసాను. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడన్నా ములక్కాడతో ట్రై చేశారా? చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఇంటిల్ల పాదికి ఈ కర్రీ ఫేవరెట్ కర్రీ అయిపోతుందండి. అంత టేస్ట్తో అయితే వచ్చింది. మరి చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా టేస్టీగా వచ్చింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరికొంతమందికి ఈ రెసిపీని అయితే షేర్ చేయండి. మరి ఎవరన్నా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ఒకసారి వీడియోస్ అన్నింటినీ చూసి మీకు నచ్చినట్లు అనిపిస్తే మటుకు పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. Thank you.